హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో గృహమే క్రమశిక్షణాలయం ఎదిగే పిల్లలకు అనేటువంటి ఈ అంశం, గృహమే క్రమశిక్షణాలయం ఎదిగే పిల్లలకు అనే ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. గృహమే క్రమశిక్షణాలయం ఎదిగే పిల్లలకు, ఇక వినండి. హైదరాబాదుకు చెందిన పదిహేనేళ్ల బాలిక వేరువేరు పేర్లతో సామాజిక మాధ్యమాల్లో నలుగురితో స్నేహం చేసింది. వారికి దగ్గరై ఓ బిడ్డకు జన్మనిచ్చింది. తండ్రి దూరమైన ఆమె తాను ఏం చేసినా తల్లి గుర్తించలేదు అనే ధీమాతో ఉంది. ఇక పదో తరగతి చదువుతున్న విద్యార్థి క్రికెట్ బ్యాట్ కోసం ఓ బాలికను హత్య చేశాడు. అతని కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులతో పాటు ఇతర సమస్యలు ఉన్నట్లు నిర్ధారణ అయింది. అందుకే ఇంట్లో బాగుంటే కంటి పాపలు బాగుంటారు. అదే గృహమే క్రమశిక్షణాలయం ఎదిగే పిల్లలకు అనేటువంటి భావం. తల్లిదండ్రులు, వారి గొడవలు, సామాజిక మాధ్యమాలు పసి మనసులపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఎదిగే వయసులో తప్పటడుగులు వేసేందుకు కారణమవుతున్నాయి. వీటిని ఆసరా చేసుకుని మగపిల్లలను నేరాలకు వాడుకునేది కొందరైతే, ఆడపిల్లలపై లైంగిక దాడికి పాల్పడుతున్న ప్రబుద్ధులు ఇంకొందరు. ఏది ఏమైనా బాల్యం గాడి తప్పేందుకు తొలి కారణం కుటుంబంలోని వాతావరణమే అని మనస్తత్వ నిపుణులు చెబుతున్నారు. చోరీలు, లైంగిక వేధింపులు, డ్రగ్స్ ఆ కేసుల్లో పట్టుబడుతున్న నిందితుల్లో ఎక్కువ మంది కుటుంబ పరిస్థితులతో దారి తప్పిన వారే ఉంటున్నారని పోలీసులు విశ్లేషిస్తున్నారు. అమ్మ నాన్న వారి ప్రేమ పర్యవేక్షణ దూరమైన పిల్లలు మరో చోట ఆనందాన్ని వెతుక్కుంటున్నారు. సామాజిక మాధ్యమాలు, వీడియో గేమ్స్, డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు. వాటి కోసం ఎంతకైనా తెగించేందుకు సిద్ధపడుతున్నారని మనస్తత్వ విశ్లేషకురాలు, స్వచ్ఛంద సంస్థ నిర్వాహకురాలు డాక్టర్ మమతా రఘువీర్ వివరించారు.
ఎంత పని ఒత్తిడిలో ఉన్నా, ఇబ్బందులు చవిచూస్తున్నా బిడ్డల కదలికలు, భావోద్వేగాలు, అలవాట్లను తల్లిదండ్రులు పర్యవేక్షించాలని హైదరాబాద్ నగర మహిళా భద్రత విభాగం డీసీపీ డాక్టర్ లావణ్య నాయక్ జాదవ్ వారు తెలిపారు. కుటుంబంలో ఏం జరుగుతుంది? ఉమ్మడి కుటుంబాలు మాయమయ్యాయి. చిన్న కుటుంబాల్లో భార్య భర్త ఒకరిద్దరు పిల్లలే ఉంటున్నారు. ఆలుమగలు ఇద్దరూ ఉద్యోగస్తులైనప్పుడు పిల్లల పెంపకంపై పూర్తి స్థాయిలో దృష్టి సారించలేకపోతున్నారు. పని ఒత్తిడిలో అలసిపోయి బిడ్డల ప్రవర్తన, భావోద్వేగాలను తెలుసుకోలేకపోతున్నారు. ఆర్థిక ఇబ్బందులు, అక్రమ సంబంధాలు, కుటుంబ కలహాలు పిల్లలపై ప్రభావం చూపుతాయని అర్థం చేసుకోవాలి. బిడ్డలు అడగగానే కోరింది తీసుకొచ్చి ఉత్సుకత, వారి ఓపికను దూరం చేస్తున్నారు. ఇది సరైంది కాదు. తాము గొడవ పడిన ప్రతిసారి ఆ ప్రభావంతో పిల్లలు మానసిక ఆందోళన, ఒత్తిడికి గురవుతారని గుర్తించాలి కుటుంబ తల్లిదండ్రులు. ఇవన్నీ చూస్తూ పెరిగిన పిల్లలు పెళ్ళయ్యాక జీవిత భాగస్వామితో ఇదే విధంగా నడుచుకుంటారు. పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, రోజంతా ఎలా గడుపుతున్నారనేది గమనించాలి తల్లిదండ్రులు. అమ్మా నాన్న వంద శాతం భాగస్వామ్యం అనేది ముఖ్యం. ప్రతి కుటుంబంలో పిల్లల పెంపకం బాధ్యత వంద శాతం తల్లిదండ్రులదే. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటేనే పిల్లలపై పూర్తి శ్రద్ధ చూపగలరు. రాత్రిళ్ళు ఎలాంటి కలత లేకుండా నిద్రకు ఉపక్రమిస్తున్నారా అనేది చాలా కీలకం. అమ్మా నాన్నల్లో ఒకరిపై భయం ఉన్నా మరొకరి వద్ద స్వేచ్ఛగా మాట్లాడే వాతావరణం ఉండాలి. పిల్లల లక్ష్యాన్ని తెలుసుకొని ప్రోత్సహిస్తున్నప్పుడు ఎలా నడవాలనేది నేర్చుకుంటారు. బిడ్డల ఆసక్తిని గమనించి భుజం తడితే కన్నవారి మాటను గౌరవిస్తారు. కన్నవారిపై నమ్మకం పెరుగుతుంది పిల్లలకు. నా ఇష్టానికి ప్రాధాన్యం ఇచ్చారని భావించినప్పుడు పిల్లలు బుద్ధిగా నడుచుకుంటారు. ఇంటా బయట జరిగిన విషయాలు పంచుకుంటే భరోసా దొరుకుతుందనే నమ్మకం పిల్లల్లో కలిగించాలి తల్లిదండ్రులు. ప్రతి ఇంట ప్రతిరోజు పిల్లలకు నాణ్యమైన సమయం కేటాయించాలి. వారితో కలిసి మాట్లాడాలి. వారి భావాలు సామాజిక అంశాలు పంచుకోవాలి పిల్లలతో. సమాజం తీరు వీటన్నిటినీ ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి అవగాహనగా విషయాలు చెప్పాలి, నేర్పించాలి. ఇదండి గృహమే క్రమశిక్షణాలయం ఎదిగే పిల్లలకు అనేటువంటి ఈ అంశాన్ని ఈనాడు సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.